ఇప్పుడిప్పుడే భద్రాచలంలో ఒక ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ పడిపోయింది. అది టోటల్ గా ఇల్లీగల్ ఉండే, జీ ప్లస్ టూ పర్మిషన్ ఉండే, మిగతా మూడు ఫ్లోర్లు ఇల్లీగల్ ఉండే, అది పడిపోయింది. దాదాపు ఆరు మంది ఆ బిల్డింగ్ కింద లేబర్లు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, కానీ పాపం వాళ్ళు ఆ బిల్డింగ్ కింద వచ్చి పడి చనిపోయినారని తెలుస్తుంది. అట్లాంటి అక్రమ నిర్మాణాలు భద్రాచలం కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో అట్లాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి. నా నియోజకవర్గంలో కూడా చాలా వరకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లోకల్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, మా కార్పొరేటర్ కంప్లైంట్ ఇస్తున్నారు, నేను రైటింగ్ నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన. చాలా వరకు చాలా వరకు బిల్డర్లు తక్కువ రేట్లో ల్యాండ్ తీసుకొని ఒక G plus two, G plus three, G plus four permission తీసుకొని టోటల్ గా డీవియేషన్ చేసుకుంటా ఐదు ఐదు ఫ్లోరు, పది పది ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేసి మొత్తం ఫ్లాట్లు అమ్ముతున్నారు, షాప్లు అమ్ముతున్నారు. మా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఒక కరప్షన్ కి అడ్డా తయారైపోయింది. కమిషనర్ కి గాని, జోనల్ కమిషనర్ కి గాని, సిసిపికి గాని ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం, సార్ ఈ విధంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దీన్ని ఆపండి అంటే నో రెస్పాన్స్. అదే సిసిపి లెవెల్లో ఇస్తే కూడా సిసిపి కింద ఉన్న టౌన్ ప్లానింగ్ ఏసీపీ కానీ, సెక్షన్ ఆఫీసర్లు కానీ ప్రతి ఒక్క బిల్డింగ్ కాడ పోయి పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు అట్లాంటి హుసూలి చేస్తున్నారు. ఇంత డబ్బులు వాళ్ళు హుసూలు చేస్తున్నారంటే సిసిపి కూడా కొన్ని కమిషన్ పోతుంది నేను అనుకుంటున్నా. దీంట్లో కొంత వాటా కమిషనర్ గారికి వెళ్తుందో లేదో అదైతే నేను చెప్పలేను. కానీ ఫుల్ ఫ్లేజ్ గా నా నియోజకవర్గంలో అయితే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అది కాకుండా ఇరవై ముప్పై ఇరవై ఫ్లోరు బిల్డింగ్ పర్మిషను, నలభై ఫ్లోర్లు పర్మిషను అసలు మా నియోజకవర్గంలో ఇస్తున్నారు. పర్మిషన్ ఇచ్చే ముందు డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ ఉందా లేదా చూస్తలేరు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మస్తు డబ్బులు తిని పర్మిషన్ ఇచ్చిన తర్వాత అక్కడ లోకల్ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉందా లేదా అది కూడా చూస్తలేరు. కానీ ఫైల్ పాస్ చేయడానికి కోట్లు కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు తీసుకుంటున్నారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత డీవియేషన్ జరుగుతుందా లేదా చూస్తలేరు. అసలు లోకల్ పబ్లిక్ ఇబ్బంది జరుగుతుందా లేదా అది కూడా చూస్తలేరు. నేను ప్రత్యేకంగా మా మున్సిపల్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి కరప్టెడ్ సిసిపి కరప్టెడ్ ఉన్నాడా లేక ఈ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఏసీపీ కానీ, ఈ సెక్షన్ ఆఫీసర్లు, ఇంకా చాలా మంది ఆఫీసర్లు వాళ్ళు కరప్టెడ్ ఉన్నారా, దానికి ప్రత్యేకంగా ఎంక్వైరీ చేసి ఇట్లాంటి ఆఫీసర్ని సస్పెండ్ చేయకూడదు. అసలు జాబ్ లేకుండా చేయాలి. కొంతమందిని టోటల్ గా జాబ్ లేకుండా చేస్తే ఒక భయమైన పుడుతుంది. నేను ఆ సజెషన్ మా మున్సిపల్ మినిస్టర్ గారికి ఇస్తున్నా. అదేవిధంగా ఎవరెవరు మేమిచ్చిన కంప్లైంట్ పైన కనీసం పరిశీలించండి, చూడండి మేము ఇచ్చిన కంప్లైంట్ వాస్తవం ఉందా లేదా. ఎందుకంటే చాలా వరకు జనాలు మాకు అప్రోచ్ అవుతారు, సార్ మా ఇంటి పక్క, మా కాలనీ పక్క ఇంత ఘోరంగా వీళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఏదైనా చెప్పనికి పోతే మా పైననే రౌడీ రౌడీలు పెట్టి మాకి అటాక్ చేయడానికి వస్తున్నారు, కొద్దిగా చూడండి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము మున్సిపల్ కార్పొరేషన్ కి కంప్లైంట్ ఇస్తే మా కంప్లైంట్ కాపీని చెత్త కుండీలో పాడేస్తున్నారు, చెత్త డబ్బాలో పాడేస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే చాలా పెద్ద పెద్ద వీళ్ళకి కరప్షన్ వీళ్ళు చేస్తున్నారు కదా, పెద్ద పెద్ద అమౌంట్ వీళ్ళకి వస్తుంది కదా, దానివల్లనే మున్సిపల్ అధికారులు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పైన ఏమి కూడా యాక్షన్ తీసుకోతలేదు.